సభకు నమస్కరిస్తూ యాభై ఆరేళ్ల జి రాములు గారి ఉద్యమ ప్రస్థానం, యాభై ఆరేళ్ల జీవితంలో ఆయన జీవితం మొత్తం ప్రజా జీవితం, విద్యార్థి ఉద్యమం, హక్కులు, పోరాటాలు, ఆ తర్వాత ప్రజలు, ప్రజా పోరాటాలు, ప్రజా ఉద్యమాలతో మమేకమైన జీవితం. అంతేకాదు, సమాజాన్ని మానవీకరించడం కాదు, విప్లవీకరించడం, అన్యాయం లేని సమసమాజాన్ని కోసం తన ప్రస్థానాన్ని కొనసాగించడం అనేది ఒక యాభై ఆరేళ్ల ఉద్యమ ప్రస్థానం మనకు కనపడుతూ ఉంటుంది ఈ పుస్తకంలో. ఈ యాభై ఆరేళ్ల ఉద్యమ ప్రస్థానంలో ఆదుకున్న చెయ్యిని తాను ఏనాడూ వదల్లేదు, తనకు స్ఫూర్తినిచ్చిన ప్రదాతను ఏనాడూ మర్చిపోలేదు. అందుకోసమే వారిని వారి గుండె లోతుల్లోకి వెళ్ళి ఈరోజు స్ఫూర్తి ప్రదాతలు అనే పుస్తకం తీసుకురావడం, ఇప్పుడు మన ముందు ఆవిష్కరించుకోవడం అనేది మనందరికీ ఒక మంచి సాంప్రదాయాన్ని భావితరాలకు నేర్పిస్తూ ఉన్నాడు. అంతేకాదు, జీవితం నుండి సిద్ధాంతాలు వస్తే ఆచరణకు ఉపకరిస్తాయి అంటారు. ఈరోజు అనేక ఆచరణను ఈ పుస్తకాల్లో మనకు కనపడతా ఉంటాయి. తన ఆచరణ అనుభవాలు క్రోడీకరించిన పుస్తకంగా మనకు కనపడుతుంది. అంతేకాదు, ఈరోజు సామాజికంగా వస్తున్న మార్పులు కావచ్చు, సైద్ధాంతికంగా వస్తున్న మార్పులు కావచ్చు, పురోగమన సంస్కృతికి సంబంధించిన ఇప్పుడున్న నేటి పరిస్థితుల్లో ఒక ఐక్య కార్యాచరణకు సంబంధించిన ఆలోచనలకు, అనేక రకరకాల ఆలోచనలకు ఇలా రాములు గారు ఒక వారధిగా ఉన్నారు అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. ఈ పుస్తకంలో సహాయం చేసిన, సహాయము అనే పదం అంటా ఉన్నా, సహాయము అంటే తన వ్యక్తిగతమైంది కాదు, అందులో సోత్కర్ష అసలే ఉండదు, అది వ్యక్తిగతం సంబంధించింది కాదు. ప్రజల కోసం పనిచేస్తున్న క్రమంలో, ప్రజా ఉద్యమాలు చేస్తున్న క్రమంలో, భూపోరాటాల్లాంటి ప్రజా ఉద్యమాల్లాంటి నిర్వహిస్తున్న క్రమంలో మంచి మనుషులు అధికారులుగా ఉండి తనకు ఉద్యమానికి ప్రజలకు సహాయపడాలనే ఒక ఒక మంచి మనసు, అటువంటి వాళ్ళను గుర్తుంచుకొని వారు ఏ రకంగా తన ఉద్యమానికి, తన యాభై ఆరేళ్ల ఉద్యమ ప్రస్థానానికి నాటి నుండి నేటి వరకు వాళ్ళ చేయి పట్టుకొని నడుస్తున్న తీరు వాళ్ళని యాది మరవకుండా ఈరోజు ఒక పుస్తకంగా అక్షరీకరించిన పద్ధతి మనం రాములు గారిని అభినందించవచ్చు. కాబట్టి ఈ స్ఫూర్తి ప్రదాతలు అంటే మనకు మాత్రమే కాదు, ఆయనకు మాత్రమే కాదు, ఇలా భావితరాలకు కూడా ఆ స్ఫూర్తిని ఇచ్చే ప్రదాతలుగా మనకు కనపడతారు. వాళ్ళ ఆ మానవీయ లక్షణాలు, మనుషులకు సహాయం చేసే పద్ధతులు అవి మనకు కనపడతా ఉంటాయి. అందుకోసం మనిషిలోని మంచి సుగుణాలన్నీ ఒక చోట పోతబోస్తే ఆయనే పుచ్చలపల్లి సుందరయ్య గారు అనే విధంగా తను అనేక మంచి లక్షణాల్ని సుందరయ్య గారిలో ఈరోజు ఒక నాయకుడికి ఉండాల్సిన ఒక మంచి లక్షణాల్ని పోతబోసే విధంగా ఆయన సుందరయ్య గారి ఇన్స్పిరేషన్ తను రాములు గారికి అడుగడుగున ఎలా ఉందో చెప్తా ఉంటాడు. అంతేకాదు, ప్రభుత్వ సంక్షేమం అంటే అది అట్టడుగు ప్రజలకు మాత్రమే చెందాలి. అట్లా కాకి మాధవరావు న్యాయము అంటే ఐఏఎస్ ఆఫీసర్ ఉన్న న్యాయం అంటే అట్టడుగు పొరలకు, పైవాడు కిందికి చూడాలి, కిందివాడు అట్టడుగు పొరల్లో ఉన్న ప్రజల్ని చూడాలి అనే ఒక కోణం కాకి మాధవరావు గారు. అలాంటి మంచి లక్షణాలన్నింటినీ ఈనాటి అధికారులకు, భావితరాలకు అందించే ఒక మంచి ప్రయత్నం రాములు గారు చేస్తారు. ఇట్లా కాకి మాధవరావు గారు కాదు, కంచె ఐలయ్య, జస్టిస్ చంద్రకుమార్ సార్, ఓంకార్, ఇంకా అనేక మంది స్ఫూర్తి ప్రదాతల్ని యాది మరవకుండా పుస్తకాన్ని తీసుకొచ్చిన రాములు గారిని అభినందిస్తూ ఇప్పుడు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించాల్సిందిగా ఐఏఎస్ రిటైర్డ్, అట్లాగే ఉమ్మడి రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీగా ఉన్న కాకి మాధవరావు గారు గారిని వారిని పుస్తకాన్ని ఆవిష్కరించాల్సిందిగా మనందరి తరపున సవినయంగా వేడుకుంటూ పుస్తకాన్ని ఆవిష్కరించాల్సిందిగా మరి అందరూ చప్పట్ల ద్వారా.